సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ తమ్ముడి ఉత్తరం. రచన సన్నపురెడ్డి వెంకట్రామరెడ్డి. ఎండనపడి ఇంటికొచ్చేసరికి ఒళ్లంతా సెగలు పొగలైంది చెన్నారెడ్డికి. దొడ్లోకి పోయి చన్నీళ్లు మొహాన చల్లుకొని కూతురు అందించిన చెంబెడు మంచినీళ్లు తాగి వచ్చి ఫ్యాన్ కింద కుర్చీలో కూలబడితే గాని ఎండతాపం తగ్గలేదు. అన్నం తెచ్చేనా నాన్నా? శ్రావణి అడిగింది. కడుపు నిండా నీళ్లు తొనికిసలాడుతున్నాయి. చెమటలు కక్కుతూ ఫ్యాన్ గాలికి ఆవిరవుతున్నాయి. అన్నం సహించేట్టు లేదు. అలవాటు కొద్దీ అడిగాడు. ఏం కూరమ్మా అని వెగటుగా చూశాడు. వంకాయ పప్పులే, తిను. అవడిగాలులు కదమ్మా, వంకాయ చేదెక్కుంటాదేమో. చింత చివురు పెట్టి ఎనిపినాలే. మనసు లేచి వచ్చిందాయనకు. చింత చివురు చిరుపుల్లదనం జిహ్వను కదిలించింది. వంకాయలోని చేదును విరిచి పప్పుకు కమ్మని రుచినిచ్చే చివురుమాట కడుపులో ఆకలిని రగిలించింది. అప్పటికే అన్నం పల్లెం తన ముందుకు వచ్చి ఉంది. వేడివేడి అన్నానికి పప్పు కలిపి ఇష్టంగా తింటుంటే చెమటలు గుబగుబా పొంగుకొస్తున్నాయి. ఫ్యాన్ గాలి హాయిగా ఉంది. అన్న ఫోన్ చేసిండు నాన్నా. ఏమంటా? ఫంక్షన్ గ్రాండ్గా చెయ్యాలంట. అన్నం కలిపి పిడచ నోట పెట్టుకున్న దాన్ని నమిలి మింగేదాకా నోరెత్తలేదు ఆయన. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారంట. తలెత్తి కూతురుకేసి చూశాడు. ఈ హంగామా అంతా అవసరమంటావా అన్నాడు. రిటైర్మెంట్ అనేది ప్రతి ఉద్యోగి జీవితంలో సాధారణంరా. మా ఉపాధ్యాయుల తరపున ఎటూ సన్మానం ఉంటుంది గదా. శాల్వా కప్పి టీ నీళ్ళిచ్చి పంపితే సరిపోతదా? దొడ్డి వాకిట్లో నుంచి అంది జానకమ్మ. మన చేతి నుంచి 10,000 ఖర్చు పెట్టి తప్పెట్లు మేళాలతో ఊరేగితే మాత్రం ఏమొస్తదే? భార్యకేసి చూశాడు. నీ పీనాసి బుద్ధి పోనిచ్చుకునేవు కాదు వెంటనే అంది జానకమ్మ. బోజప్పమ్మ ఆయన తెంపు లేకుంటే ఎట్లా? పొయ్యేకాడ మాత్రం కట్టలు కట్టలు లెక్క పోగొడతావు. ఇది ఇట్లాంటప్పుడు గట్టిగా పట్టుకుంటావు. చేతులు తిప్పుతూ దెప్పింది. ఆమె ఎత్తి పొడుపులో పోగొట్టుకునే తావు అర్థమై మరేమీ మాట్లాడలేదు చెన్నారెడ్డి. భోజనం పూర్తి చేసి చెయ్యి తుడుచుకుంటూ పంచలోకి నడుస్తుంటే శ్రావణి చెప్పింది వెనకనుంచి, జాబొచ్చింది నాన్నా అని. యాన్నించమ్మా? పల్లెనుంచి. చిన్నాన్న రాసిండు. ఏమంటా? కొత్తగా ఏముంటుంది? సాగదీసింది జానకమ్మ. అన్నకాడ దుడ్లు కుప్పపోసుండాయి గదా, గడ్డి తినే కంపనో తమ్ముని కోసమే కూడేసుంటాడు గదా.
అమ్మా! కూతురు అడ్డుకోబోయింది. జానకమ్మ నోరు మూతపడేందుకు మరికొంత సమయం పట్టింది. ఉస్సూరుమంటూ పంచలోని మంచం మీద వాలాడు చెన్నారెడ్డి. ఫ్యాన్ స్విచ్ వేసి తలకిందికి దిండు తెచ్చింది శ్రావణి. జాబు తెచ్చి టేబుల్ మీద ఉంచింది. ఇంగ్లాండ్ కవరది. ఇంకా చించి కూడా చూడలేదు. చూసేందుకేముంది? జానకి అన్నట్లు ఒకటే సమాచారం. కరువు కాటుకు మందుకోసం చేతులు చాచే దృశ్యం. చినుకురాల్చని గగనం, పాతాళానికి చేరిన జలం, బీళ్లుగా మారిన పొలం, కన్నీళ్ల పాలైన రైతు జీవితం. చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. కనురెప్పలు మూతపడినా ఆలోచనలు ఆగిపోలేదు. నిద్రలో కూడా అవే అలలు అలలుగా. 4 గంటల ప్రాంతంలో మెలకువ వచ్చింది. లేచి ఇంట్లోకి పోబోతుంటే టేబుల్ మీద లెటర్. దాన్నెవ్వరూ ఇంకా చించలేదు. లోపలి విషయమంతా అక్షరం పొల్లుపోకుండా అందరూ ఊహించేయగలుగుతున్నారు. దొడ్లోకెళ్లి మొహం కడుక్కున్నాడు. వంటింట్లో కొద్దిసేపు నిలుచున్నా స్టవ్ ముందున్న జానకి తలతిప్పి కూడా చూడలేదు. ఆమె వైఖరిలో మార్పొచ్చింది. పల్లె నుంచి జాబొచ్చిందంటే చాలు ఆమెలో ఈ మార్పు సహజమే. రుసరుసలు, విసవిసలు, మూతి విరుపులు, ఎత్తిపొడుపులు. పంచలోకి వెళ్లేసరికి శ్రావణి కాఫీ గ్లాస్తో వచ్చింది. కాఫీ అందుకొని ఈజీ చైర్లో వాలాడు. తను మేలోనే సెలవుల్లోనే రిటైర్ అయ్యాడు. జూన్లో పాఠశాలలు తెరిచిన తొలినాళ్లలోనే తనకు సన్మానం చేయబోతున్నారు. సుదీర్ఘమైన ఉపాధ్యాయ వృత్తి. పొలాన్ని వదిలి బడిలోకి అడిగేసి తిరిగి ఉపాధ్యాయునిగా బళ్లను వెతుక్కుంటూ ఎన్నెన్ని కొత్త కొత్త ప్రాంతాల్లోనో పాదాలు మోపుతూ తాను అడుగుపెట్టిన మేర ప్రతి బడిని సారవంతమైన పొలంగా మారుస్తూ ప్రతి విద్యార్థిని చీడపీడలు అంటని మొక్కలా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తూ సాదరంగా చూసిన ఊరిని, సాగు చేయాల్సిన పొలాలని, సాకవలసిన అమ్మానాన్నల్ని తమ్మునికి వదిలేసి, అమ్మానాన్నలు అదృష్టవంతులు. రైతుల్ని ఆత్మహత్యల దిశగా తీసుకెళ్లే వ్యవసాయాన్ని కళ్ల చూడకుండానే వెళ్లిపోయారు. తను కూడా అదృష్టవంతుడే. వ్యవసాయానికి దూరం కావటం, పసిపిల్లల మొహాల్లో పచ్చని మొక్కల్ని కలగంటోన్నందుకు నెలపంట తీసుకుంటూ సుఖంగా బతకటం. తమ్మునికి వ్యవసాయం మీద అంతలావు వ్యామోహం పుట్టాల్సింది కాదు. అదంతా నాన్న చలవే. తనను బడికి పంపాడు. వాణ్ణి పొలం బడికి తీసుకెళ్లాడు. కష్టపడి చదివి తను ప్రభుత్వ ఉద్యోగి అయితే వాడు కూడా కష్టపడి మంచి సేద్యగాడయ్యాడు. అదనూ పదనూ తెలిసి పైరు పెట్టటం, చీడపీడల్ని ముందే పసిగట్టడం, పంటను నిల్వ చేసుకోవటం, తూకాల్లో మోసాలు తెలుసుకోవటం, మంచి సేద్యగాడే అయ్యాడు. అంతేనా, మంచి విత్తనకాడయ్యాడు, మంచి వామేటుగాడయ్యాడు, మంచి మోకులగాడయ్యాడు, మంచి అల్లకంగాడయ్యాడు. అన్నీ కలిసి మంచి సేద్యగాడయ్యాడు. వాస్తవానికి జీతగానిగా పిలువబడాల్సిన తన్ను నెలపంట తీస్తున్నాడు. కాబట్టి సార్గా గౌరవించబడే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యాడు. ఏడాది పంట కూడా గతిలేదు. కాబట్టి వాడు సేద్యగాడయ్యాడు. వాడి నైపుణ్యమంతా గాడు కిందకే పోయింది. లేచి ఇంట్లోకెళ్ళి చొక్కా తగిలించుకున్నాడు. టేబుల్ మీద జాబు తీసి జేబులో పెట్టుకున్నాడు. చించాలనిపించలేదు, చదవాలనిపించలేదు. ప్రస్తుతానికి దాన్ని చించి చదివేంత ధైర్యం కూడా లేదు. బయటికెళ్లేందుకు సిద్ధమవుతూ చెప్పుల్లో కాళ్లు దుర్చబోయి ఏదో గుర్తొచ్చిన వాడిలా బీర్వా వద్దకు నడిచాడు. బట్టల షాపులో కొంత బాకీ ఉంది, ఈ రోజన్నా చెల్లెయ్యాలి. బీర్వా తెరిచి డబ్బు అందుకోబోతూ ఎందుకో అనుమానం వచ్చి దొడ్డివాకిటికేసి చూశాడు. తనూహించినట్టే ఇటే చూస్తోంది జానకి. నొసలు ముడేసి చూపులకు పదును కూడా పెట్టింది తన్ను శల్యపరీక్ష చేస్తూ. తను తీసుకోబోయే డబ్బులకు పల్లె నుంచి వచ్చిన జాబుకు లంకవేసే అనుమానం నిండిన చూపుల్ని గుచ్చుతూ చచ్చేంత సిగ్గుగా అనిపించి టక్కున చేయి వెనక్కి తీసుకున్నాడు. డబ్బు అందుకోకుండానే డోర్ వేసి బయటకు కదిలాడు. తన పరిస్థితి తనకే జాలిగొలిపేలా ఉంది. ఆమె చూపులు తన్నింకా వెంటాడుతున్నట్టే ఫీలింగ్. ఆమె దృష్టిలో తనంత మరుగుజ్జుగా మారాడు మరి. కరువు పడేసి పిండినప్పుడల్లా గిలగిల్లాడుతూ వాడు జాబు రాయటం, తను డబ్బు పంపడం. జాబొచ్చిందంటే చాలు నెల రోజుల పాటు దాని సెగల పొగలు ఇల్లు విడిచి పోయేదే లేదు. తొలుతొలుతా వాడు ఇంటికే వస్తుండేవాడు. జానకి గొడవ పెట్టుకోవడం, దుబారాగా మాట్లాడడంతో ఇటుకేసి రావడం చాలించాడు. చెన్నారెడ్డన్నా ఆలోచన నుంచి తేరుకుని పిలుపు వినవచ్చిన దిశకు చూశాడు. తనప్పుడే కాలేజీ సెంటర్కి వచ్చి ఉన్నాడు. టీ కొట్టు ముందు నుంచి పిలుస్తున్నాడు యూనియన్ నాయకుడు రాఘవ. చెన్నారెడ్డికి కూడా టీ ఆఫర్ చేశారు. డేట్ ఫిక్స్ అయిందంట కదా, రేపు బుధవారమేనా? అవునన్నట్టుగా తలూపాడు చెన్నారెడ్డి. ఫంక్షన్కు జిల్లా నాయకులు కూడా వస్తున్నారన్నా, ఉపన్యాసాలు అదిరిపోతాయి. ఎట్లా చేస్తావో మరి, దానికి తగినట్టే మెయింటైన్ చెయ్యాలా. మొన్న ప్రభాకర్ రిటైర్మెంట్లో వాళ్ళ యూనియన్ బాగా చప్పిడి చేసింది. మనం చప్పుళ్ళు చేయొద్దు, సత్తా చూపించాలా చెప్పాడు రాఘవ. ఎన్ని పోటేలు సార్? పక్కనే ఉన్న పీటర్ అడిగాడు. కొంత తటపటాయించాడు చెన్నారెడ్డి. తర్వాత చెప్పాడు, అంతా టీసీ సెక్రటరీకి అప్పగించినా సార్ అని. మస్తాన్ బాయ్ కదా, గ్రాండ్గానే ఉంటాదిలే, నువ్వేం ఖర్చుకు వెనకాడొద్దు. రాఘవ మాటలకు మెల్లగా తలూపాడు.
ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక బకాయిల్ని రాబట్టుకునేందుకు వీళ్ల సహాయం అవసరం. కొంతసేపు యూనియన్ విషయాలు, ఫంక్షన్ సంగతులు గడిచాయి. సిగరెట్ కొనుక్కునేందుకు చిల్లర కోసం జేబులో చేయి పెడుతుంటే మునివేళ్లకు కాగితం స్పర్శ సోకి అది జాబుగా అర్థమై ఫంక్షన్కి బంధుమిత్రులందర్నీ పిలుచుకోవాలి. ముఖ్యంగా తమ్మునికి చెప్పి పంపాలి. పల్లె జనాన్నంతా పిలవాలి. ఇట్లాంటి కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో నెత్తినేసుకుని చేసేది, మనస్ఫూర్తిగా ఆస్వాదించేది వాళ్లే. వీళ్ల సంరంభమంతా చూస్తుంటే ఖర్చు 15,000కు దాటేట్టుంది. బ్యాండ్ మేళం, వీడియో, ఫోటోలు, షామియానాలు, కుర్చీలు, విందు వినోదాలు, ఊరేగింపు, ఓ చిన్న కుటుంబంలో పెళ్లి ఖర్చంతా. విచిత్రంగా ఈ ఖర్చును తన భార్య కూడా కోరుకుంటోంది. ఎంటెక్ చేసిన కొడుకు అభిలషిస్తున్నాడు. ఈ ఖర్చంతా తలుచుకుంటే తమ్ముని జాబు గుర్తొస్తోంది. వ్యవసాయం పెట్టుబడుల కోసం ఎగజూస్తూ చేతులు చాచే అందులోని అక్షరాలు గుర్తొస్తున్నాయి. ఇంకో 10,000 అదనంగా ఖర్చు పెట్టినా కుటుంబ సభ్యులు సంతోషంగా ఒప్పుకునేటట్టున్నారు. కాని జాబుని గురించి మాత్రం సమ్మతించేట్టు లేరు. టీసీ సెక్రటరీ మస్తాన్ సార్ కనిపించాడు. ఫంక్షన్ ఏర్పాట్ల గురించి చర్చించాడు. ఇన్విటేషన్ ప్రిపేర్ చేయించాలి, పంచాలి, ఆహ్వానించాలి. తన దృష్టిలో ఇదంతా తెచ్చిపెట్టుకున్న బరువుగా తోస్తోంది చెన్నారెడ్డికి. మీ సొంత ఊరు ఏ ఊరు సార్? ఓ కుర్ర టీచర్ అడిగాడు. పల్లె పేరు చెప్పాడు. అదృష్టవంతులు సార్ మీరు, సొంతగడ్డ మీద రిటైర్ అవుతున్నారు అన్నాడు. ఆ కుర్ర టీచరు కర్నూలు జిల్లా నుంచి వచ్చాడట, ఏదో కుగ్రామం నుంచి. చెన్నారెడ్డి కుటుంబ విషయాలు అడిగాడు. అచ్చు పల్లెటూరివాడిలాగే. పంచరత్నాలు రాసుకొస్తాడట ఫంక్షన్కి. తన్నేదో ఆలోచనల్లోకి తీసుకెళ్లాయి అతని మాటలు. తన బాల్యం, గుడిలో పురాణం, యవ్వన ప్రాయంలో ఛందస్సు తెలిసినప్పుడు పద్యాలు అల్లిన జ్ఞాపకాలు. మీ తమ్ముడు కూడా అక్కడ జాబే చేస్తున్నాడా సార్? పరధ్యానంగా ఆ అన్నాడు. అంటే ఆయన కూడా ఇక్కడే రిటైర్ అవుతాడన్నమాట. అదృష్టమంటే మీదే సార్. జరిగిన పొరపాటేదో అర్థమైంది చెన్నారెడ్డికి. లేదు లేదు, మా తమ్ముడు ఎంప్లాయ్ కాదు, ఇంటికాడ వ్యవసాయం సవరించాడు. పొలాల గురించి, వ్యవసాయాన్ని గురించి ఆ యువ ఉపాధ్యాయుని ప్రశ్నల పరంపర. అతని ప్రతి ప్రశ్న తన తమ్ముని గురించే అడుగుతున్నట్టే ఉంది. జేబులోని ఉత్తరాన్ని గుర్తు చేస్తున్నట్టే ఉంది. టీసీ సెక్రటరీతో కలిసి వీడియోగ్రాఫర్ దగ్గరికి వెళ్లి మాట్లాడాడు. బట్టల షాపు, షామియానాలు, వంటపాత్రలు వగైరాలన్నీ విచారిస్తూ బజారంతా తిరిగేసరికి చాలా సమయమైంది. ఎవరితో మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా మనసు లోలోపల ఏదో సన్నని అలజడి, తనకు తెలియకుండానే పల్చని పదరు. అదేమిటో అన్వేషించి పసిగట్టి పట్టుకుంటే అది తమ్ముని జాబు గురించిన ఆందోళనగా అర్థమై ఏం చేయగలడు తను? భార్యాపిల్లలకు ఇష్టం లేకుండా ఇన్నేళ్లు సహాయం చేసి కూడా తమ్ముణ్ణి ఉద్ధరించలేకపోయాడు. తన వాటా సగం పొలం అమ్ముకొని సొమ్ము చేసుకుందామనుకుంటుంది భార్య. ప్రతి తొలకరింపులకు పొలం పెట్టుబడికి డబ్బులిచ్చి అతను చెరిపేస్తున్నామంటాడు కొడుకు. ఆ డబ్బుతో చిన్నపాటి వ్యాపారం పెట్టించి ఉన్నా చిన్నాన్న ఎప్పుడో బాగుండేవాడని వాడి వాదన. కూతురు కూడా అన్నమాటకే వంత పలుకుతుంది. ఇంట్లో తనొక్కడే ఏకాకి అవుతున్నాడు ఈ విషయంలో. తనకే కదా పొలంతో, పొలం పనితో, చెమటతో, సద్దన్నంతో, కష్టాలతో, కన్నీళ్లతో ప్రత్యక్ష సంబంధం ఉండేది. తరం కిందటే వ్యవసాయం వదిలి టౌను చేరిన ప్రభుత్వోద్యోగి కుటుంబం నుంచి వచ్చింది భార్య. పిల్లలకు కూడా తల్లి అనుభవమే. తనెట్లా పొలం కలల్ని వదులుకోగలడు? వదులుకోకుండా తను చేసింది కూడా ఏదీ లేదు. నిరుటి కరువు కన్నీళ్లను మిగిల్చింది. ఇప్పుడు మళ్లీ కొత్త పెట్టుబడుల కోసం జాబు రాసినట్టున్నాడు. కుటుంబ సభ్యులు ఇంత గట్టిగా వ్యతిరేకిస్తుంటే వాళ్లను కాదని తను డబ్బు అందించగలడా? గతంలోలా తను పోరాటం చేయగలడా? తనిప్పుడు రిటైర్ అయ్యాడు. తనకొచ్చే పెన్షన్ కుటుంబాన్ని గట్టెక్కిస్తే చాలు. కర్నూలు ఉపాధ్యాయుని మాటలు గుర్తుకొచ్చాయి. తమ్ముడు కూడా తన పని నుంచి రిటైర్ అవడమే మంచిదేమో. తన ఆలోచన తనకే నవ్వు తెప్పించింది. రైతు తన పని నుంచి రిటైర్ అయ్యేదెప్పుడు? పాడమీదికెక్కినప్పుడే గదా. ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో చాలామంది రైతులు ముందస్తు రిటైర్మెంట్ ప్రకటించుకుంటున్నారు. పురుగుల మందు సాయంతోనో, కరెంటు తీగల సాయంతోనో, ఉరితాళ్ల సాన్నిహిత్యంతోనో. తను సహాయం చేయకుంటే తమ్ముడు కూడా ఆ దారిలోనే నడవక తప్పదేమో. గుండెల్లో సన్నని వదరు మొదలైంది చెన్నారెడ్డికి. కొడుకన్నట్టు వాడు వ్యవసాయం చాలించుకుంటే ఉత్తమం కదా. వ్యాపారం చేసుకుంటే నాలుగు వేళ్లు నోట్లోకి పోతాయి గదా. ఆలోచిస్తూ ఇంటిదారి పట్టాడు చెన్నారెడ్డి. వీధి లైట్ల వెలుతురు కింద మెల్లగా నడుస్తున్నాడు. ఏమాత్రం బతుకుదెరువు కనిపించకున్నా తమ్ముడు ఎందుకట్లా వ్యవసాయాన్నే పట్టుకుని వేలాడుతున్నాడో అర్థం కాలేదు అతనికి. వాడికాళ్లు వీడికాళ్లు పట్టుకొని అప్పు చేసి ఎందుకట్లా మట్టిలో చల్లుతున్నాడో, రెక్కలు ముక్కలు చేసుకొని వాడు పొలాన్ని ఎందుకు సాకుతున్నాడో. అవును, వాడు పొలాన్ని సాకుతున్నాడు, సందేహం లేదు. వాడి పొలమే కాదు, తన పాలిటి పొలాన్ని కూడా సాకుతున్నాడు. పైసా ఆదాయం రాకున్నా బాధ్యతగా పోషిస్తున్నాడు. ఇరుగు పొరుగులు గేట్లు దున్ని ఆక్రమించుకోకుండా, పొలం కోతబడకుండా, కంపచెట్టు మొలిచి బరకగా మారకుండా, సత్తువ కోల్పోయి పాండవబీడు కాకుండా పన్ను చెల్లిస్తూ మరీ సాకుతున్నాడు. తను వదిలేసి వచ్చిన ముసలి అమ్మానాన్నల్ని సాకినట్టు పొలాన్ని సాకుతున్నాడు. ఏ ప్రయోజనాన్ని ఆశించి అమ్మానాన్నల్ని సాకాడో అదే ప్రయోజనాన్ని ఆశించి కళ్ళాల్ని, కంపల్ని, చెట్లని, గట్లని, ఇంటిని, వాకిళ్ళని, బర్రెల్ని, కోళ్లని, అవును, ఆ సెంటిమెంట్తోనే, ఆ బంధాలతోనే, ఆ అనుబంధాలతోనే తల్లిదండ్రుల్ని సాకటంలో తను సగం బాధ్యతల్ని వహించాలి. అలాగే పొలం విషయంలో కూడా.
తనింతవరకు తమ్మునికి డబ్బందించటం తన విద్యుక్త ధర్మంలో ఒక భాగమనే స్పృహ వచ్చేసరికి మనస్సు తేలికైంది చెన్నారెడ్డికి. ఈ వాదన వింటే భార్యాపిల్లలు నవ్వుతారు కాబోలు. తనకింత జీవితాన్నిచ్చిన పొలాన్ని కన్నవాళ్లతో పోల్చినా కూడా జానకి దాన్ని అమ్మాలనే అంటుంది బహుశా. ఫంక్షన్కి తను తప్పకుండా తమ్ముణ్ణి పిలవాలి. విత్తనాలకు ఎరువులకైనా సర్దుబాటు చెయ్యాలి. ఈ ఏడాది కాకుంటే వచ్చే ఏడాదైనా వర్షం రాకపోదు, పంటలు పండకపోవు. ఒకవేళ వానలే కురవకపోతే వాడు మాత్రం ఊరు వదిలి రాక తప్పదు గదా. అప్పుడే ఏదైనా వ్యాపారం పెట్టిద్దామనుకున్నాడు. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకొని కేవలం పంచమీద ఈజీ చైర్లో వాలాడు. మనస్సంతా తమ్ముని జాబు మీదే ఉంది. తానింకా జాబు చించి చూడలేదనే విషయం గుర్తుకొచ్చింది. జాబులోని విషయాన్ని భార్య కూతురితో పాటు తను కూడా కేవలం ఊహించడంతోనే ఇంత కథ అల్లుతున్నారు. శ్రావణి, జాబిట్లా తీసుకురామ్మా చెప్పాడు. చొక్కా జేబులో ఉంది చూడు. జాబు పట్టుకొచ్చింది శ్రావణి. కళ్లద్దాలు తెమ్మని చెప్పబోయి ఇంట్లోకి తొంగిచూసి బాత్రూంలో నీళ్ల చప్పుడు పసిగట్టి స్నానం చేస్తుంది కదూ మీ అమ్మ అన్నాడు. అయితే జాబు చదువు. జాబు చించి చదవడం ప్రారంభించింది ఆమె. మొదట కొన్ని మాటలు శరా మామూలే. కరువులు, అప్పులు, సంతకు తోలే పశువులు, నిలువెండిపోతున్న చెట్లు, తమ చింతవనంలో కూడా అక్కడక్కడా కొమ్మలు ఎండుతున్నాయంట. వానం లేకుంటే వచ్చే ఏడాదికి నిలువెండటం ఖాయమట. అందుకే చింతతోపును అమ్మినా. ఉలిక్కిపడ్డట్టుగా కూతురికేసి ఎగచూశాడు చెన్నారెడ్డి. ఒక క్షణం గుండెలు లబలబలాడాయి అతనికి. నమ్మలేనట్టుగా చూశాడు. ఆ వాక్యాన్ని మరోసారి చదివింది ఆమె. నిజమే, అమ్మేశాడు. పురాతనమైన చింతవనం. తమ పూర్వీకులెప్పుడో నాటి పోషించి పెద్ద చేసిన చింత చెట్లను అమ్మేశాడు. ఆమె ఉత్తరం చదువుతూ ఉంది. చింతవనాన్ని ఎవరు కొన్నది, ఎప్పుడు నరుక్కుపోయేది, డబ్బు ఎప్పుడు చేతికందేది చదువుతూ ఉంది. చింత చెట్లతో కలిసి పంచుకున్న తన బాల్యపు అనుబంధమంతా కళ్ల ముందు గిర్రున తిరిగింది చెన్నారెడ్డికి. పొలమంత ఆత్మీయ బంధాలున్నాయి చింతవనంతో. తొలకరింపుల్లో కేవలం రెమ్మలు తడిసేట్టుగా నాలుగు చినుకులు చిలకరించిపోతే చాలు, మూడవ రోజుకే చెట్టంతా బుడిపెలు బుడిపెలుగా చివుళ్లు పొడుచుకొస్తాయి. కుచ్చెళ్లు గోచిపోసి కొమ్మకో ఆడమనిషి సన్నని పాటగా మారి చివుళ్లు దూస్తూ ఎక్కడి నుంచో వచ్చి వాలిన వింత పక్షుల్లా అద్భుత దృశ్యమది.
చింతకాయలు పండినప్పుడు, తొలివానలకు తడిసి రాలినప్పుడు, తెల్లారకు ముందే చెట్ల కింద కోడిపిల్లల్లా వెంపర్లాడే బాల్యం. అన్నా, లెక్క అందగానే నీ వాటాకొచ్చే 25,000 రూపాయలు నీకు తెచ్చిస్తా. ఇట్లు అనేక నమస్కారాలతో నీ తమ్ముడు. ఉలికిపాటుగా కూతురికేసి చూశాడు చెన్నారెడ్డి. అదే ఉలికిపాటుతో వాకిట్లోకి చూశాడు. జానకి ఇంకా బాత్రూంలో నుంచి బయటపడినట్టు లేదు. హమ్మయ్యా అంటూ గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. జాబు ఇటీయమ్మా చేయి చాచాడు. అందివ్వగానే మరో ఆలోచన లేకుండా నెమ్మదిగా చించి ముక్కలు చేశాడు. శ్రావణి, ఈ విషయం మీ అమ్మకు చెప్పొద్దురా అన్నాడు ప్రాధేయపడుతున్నట్టుగా. తండ్రికేసి ఆశ్చర్యంగా చూసిందామె. అయోమయంగా చూసింది. జాబు చించిన విషయమో జాబులోని విషయమో అర్థం కాలేదు. చింతవనం అమ్మినారని, 50,000 లెక్కకొస్తాడని, మన వాటా 25,000అని ఈ సంగతి మీ అమ్మకు తెలిస్తే గొడవ చేస్తది. లెక్క తీసుకురమ్మంటది. మనిషినైనా పంపించి తెప్పించుకుంటది. పాత బాకీలోకి చెల్లేయమంటూ చిన్నాయన వాటా 25,000 కూడా రాబట్టుద్ది. ఆగి గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. చిన్నాన్న సంగతి తెలుసు కదరా, అప్పుల్లో కూరుకుపోయి ఉండాడు. కరువు మీద కరువొచ్చి పడతా ఉంటే ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటున్నాడు. అప్పులోళ్ళు ఇంటి మీదకి పోతా ఉండారు. మీ అమ్మ మాటిని మనం ఆ లెక్క తీసుకునేమనుకో వాడేమైపోతాడో, వాడి పెండ్లాం పిల్లలు ఏమైపోతారో. ఆయన గొంతు జీరబోయింది. నన్ను బడికి పంపి వాణ్ణి పొలంకి పంపిండురా మీ అబ్బా. వాడు పొలం చేసిన దాన్నే నేను చదువుకోగలిగినా. వాని రెక్కల కష్టంతోనే నేను ఉద్యోగం చేస్తున్నైనా. వాని పుణ్యాన్నే మీ అమ్మకు మంచంలో పన్నే మా అమ్మా నాయనోళ్లను సగదీడే బరువు తప్పింది. ఆయన మాటల్లో తడి ఊరుతుంది. మా అన్న ఇంత చదువు చదివినాడని, తెలివిగల్లోడని, మా అన్న టీచర్ అయినాడని, మా అన్న కొడుకు ఎంటెక్ చదువుతుండాడని ఎంత ఆనందంగా చెప్పుకుంటాడు తల్లి వాడు. వాడు వాడు నాకు తమ్ముడు కాదురా, మా నాయన. ఇప్పుడు ఇప్పుడు ఆ లెక్క మనం తెచ్చుకుంటే వాడు పురుగు మందు తాగి సస్తాడమ్మా. దుఃఖావేశంతో గొంతు పూడుకుపోయింది. భుజం మీద టవల్తో మొహాన్ని దాచుకొని కన్నీళ్లు ఒత్తుకున్నాడు. శ్రావణికి కూడా గుండె కదిలింది. కొంతసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. అబ్బా కూతుళ్ళు తెగ వ్యవహారం చేస్తుండారే, టీవీలో మీ సీరియల్ వస్తా ఉంది, అన్నం తింటా చూస్తారా, చూసిన తర్వాత తింటారా? జానకమ్మ అడిగింది వాకిట్లో నుంచి. ముందుగా శ్రావణి ఇంట్లోకెళ్ళింది. సీరియల్ మొదలైంది కాబట్టి అన్నం వడ్డించలేదు. కళ్ళు టీవీ ముందున్నాయి కాని మనసెక్కడో ఉంది చెన్నారెడ్డికి. రోజూ ఈ ఒక్క సీరియల్ చూస్తాడు అన్నం తింటూ. సీరియల్ అయిపోయి అన్నం పళ్ళెం తన ముందుకొచ్చేదాకా ఆలోచిస్తూనే ఉండిపోయాడు.
ఫంక్షన్కి మీ పల్లెలోని లేబరోళ్ళందరినీ పిలుస్తావేమో, మనల్ని కూడా వాళ్ళలో ఒకరుగా జమగడతారు చెప్పింది జానకమ్మ. అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతూ తలపైకెత్తాడు అతడు. అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నాడు. ఆ ఇన్విటేషన్ సంగతేదో నువ్వే చూసుకో. నేనా ఊరికి పోను, ఎవ్వర్నీ పిలవను. ఎవ్వర్నీ అనే పదాన్ని నొక్కి పలికాడు. శ్రావణికి ఆశ్చర్యంగా ఉంది. తండ్రి పరిస్థితి పట్ల జాలిగా ఉంది. భోజనం తర్వాత తల్లి మరో సీరియల్ మాయాలోకంలో విహరించే సమయాన ఇంటి బయట ఈజీ చైర్లో వాలి ఉన్న తండ్రి వద్దకు వెళ్ళింది. నాన్నా, చిన్నాన్న. ఆమె సందేహం అర్థమైంది చెన్నారెడ్డికి. వాడు రాకపోవడమే మంచిదిలేరా చెప్పాడు. మీ చిన్నాయన సంగతి నీకు తెల్దమ్మా. మన వాటా లెక్క మనం తీసుకోలేదని దానితో వాడేదైనా వస్తువు కొని ప్రజెంట్ చేసినా చేయగలడు. మనం తెలిసి వానికి అవకాశం ఇవ్వకూడదు. అందుకే వాణ్ణి పిలవకూడదని నేనే నిర్ణయించుకున్నా. తండ్రికేసి తదేకంగా చూస్తూ ఇంట్లోకెళ్ళింది ఆమె. వాడికా అవకాశం ఇవ్వకూడదు, వానికా అవకాశం ఇవ్వకూడదు. మరోసారి మనస్సులో దృఢంగా మననం చేసుకున్నాడు. కరువు చేసిన గాయాన్ని మాన్పుకునేందుకు ఆ కొద్దిపాటి సొమ్మును వాణ్ణి లేపనంగా రాసుకొని ఆలోచిస్తూ ఉంటే అతనికి ఓ విషయం ఆశ్చర్యం కలిగించింది. చెట్లతో, గుట్టలతో, చేలతో, కళ్లాలతో అంతటి గాఢమైన అనుబంధాన్ని పెంచుకున్నాడు. ఇప్పుడెట్లా చింతతోపు నరికించి అమ్మాడు? చింతతోపు మీద మర్లు తెంచుకున్నవాడు పొలం మీద మాత్రం తుంచుకోకుండా ఉండగలడా? వాడిలో ఏదో కొత్త మార్పు చోటు చేసుకుంటోంది. ఆర్థిక ఇబ్బందులు వాడిలోని సుదీర్ఘమైన అనుబంధాల్ని విరిచేస్తున్నట్లున్నాయి. పొలం మీద, చెట్ల మీద, పల్లెదనం మీద పెంచుకున్న గాఢానుబంధాల్ని తెంచుతోన్న టపటపల శబ్దాలేవో చెవులకు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. జీవితకాలపు వ్యామోహాల్ని, మరుల్ని తుంచుకునే ఈ సంధి దశలో పాపం వాడెంత మానసిక వేదనకు గురవుతున్నాడో దాన్ని తనకు అన్వయించుకొని అనుభూతికి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తూ కళ్ళు మూసుకున్నాడు చెన్నారెడ్డి. సీరియల్ మధ్య ప్రకటనల సమయంలో బయటికి వచ్చింది శ్రావణి. ఈజీ చైర్లో నిద్రిస్తున్నాడు తండ్రి. ఆమెకేదో అనుమానం వచ్చి దగ్గరగా వెళ్లి చూసేసరికి రెండు కళ్ళు రెండు కన్నీటి కాల్వలుగా, తుడుచుకునేందుకు కూడా స్పృహ తెలియని వేదనామయ అనుభూతిలో ఈజీ చైర్ పక్కనే ఒంగొని కండువాతో ఆయన కళ్ళద్దసాగింది ఆమె. ఉన్నట్టుండి తండ్రి స్థానంలో చిన్నాన్న రూపం కనిపించి ఉలిక్కిపడి తదేకంగా చూడసాగింది.